రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపురమెట్టు మండలం గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణంలో గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా మంత్రి దనసరి అనసూయ సీతక్క, Chamala Kiran Kumar Reddy, Ibrahimpatnam MLA Malreddy Rangareddy, Manakondur MLA K Satyanarayana, TGRTC chairman Malreddy Ramareddy, DCCB bank chairman Kotha Kurma Sattaiah Kurma, Pedda Amberpet municipal chairman Jayashree, Turkayamjal municipal vice chairman person Gundlapalli Haritha Dhanaraj Goud, Adibatla municipal chairman Marri Niranjan Reddy పాల్గొని గడ్డి అన్నారం మార్కెట్ నూతన పాలకవర్గ నూతన అధ్యక్షులుగా Chilaka Madhusudan Reddy, vice chairman CH Bhaskarachari, market committee డైరెక్టర్లు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో తుర్కయాంజల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్త కుర్మ మంగమ్మ కుర్మ, కాంగ్రెస్ నేత కొత్త కుర్మ శివకుమార్ కుర్మ, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, డైరెక్టర్గా, చైర్మన్ గా నా తమ్ముడు చిల్కా మధుసూదన్ రెడ్డి ఒక యంగ్ డైనమిక్ లీడర్.
కొత్తపేట ప్రాంగణంలో ఉన్నటువంటి రైతులను, ఏజెంట్లను రోడ్డు మీద పడేసినటువంటి చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిది. ఆ రైతుల ఉసురు ముట్టి టిఆర్ఎస్ ప్రభుత్వం పాతాళానికి పోయింది. మరి ఆ రోజు రాత్రికి రాత్రి రోడ్డు మీద పడేస్తే అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, మన ఇటువంటి మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు అనేక మంది నాయకులు వచ్చి రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. మా రామన్న కూడా వచ్చి రైతులకు ఆ రోజు భోజనం పెట్టండి. మా మల్రెడ్డి
కొనిస్తే ఇప్పుడు 11 సంవత్సరాలైనా కనీసం ఆడ తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయని ఈ 10 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం అనే సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అది చెయ్యకుండా ఉన్న మార్కెట్ ను ఉన్న ఫలంగా గతంలో 3 సంవత్సరాల కింద ఆడికేని తోసి రోడ్డు మీద పడేశారు. రోడ్డు మీద పడేస్తే అప్పటి నుంచి ఇప్పటిదాకా రైతులు ఏడ అమ్ముకోవాలో తెలియదు, వినియోగదారులు ఏడ కొనాలో తెలియదు. ఆ విధంగా ఈ రోజు కూడా 3 సంవత్సరాల నుంచి రోడ్ల మీద కూర పండ్లు అమ్ముకునే పరిస్థితి ఈ గడ్డన్నారం మార్కెట్ కు దాపరిచ్చిందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మేము చాలా సార్లు అప్పటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను కూడా నిలదీసినాం. ఆ రోజు గడ్డ కోయడ మార్కెట్ లో టెంపరీగా 15-20 కోట్లు ఖర్చు పెట్టి షెడ్లు వేస్తే ఒక్కరోజు 24 గంటలు కూడా ఉండకుండా చెట్లు గాలికి ఎగిరిపోయినాయని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదే 20 కోట్లు పెట్టింటే ఈ పాటికి టెంపరీ షెడ్లన్నా కోయడ మార్కెట్ లో అయ్యేటివని నేను అప్పటి నుంచి మేము ఎల్బీ నగర్ తరఫున పోరాటం చేస్తా ఉన్నాం. ఒక పక్కన ఒక పక్కన రైతులకు అన్యాయం
ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. మనం ఒక్కసారి ఆలోచిస్తే గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ ఒక పెద్ద మార్కెట్ కమిటీ. ఈ మార్కెట్ కమిటీని అక్కడి నుండి మార్చాలని మేము గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కోహిడాలో ఒక పెద్ద మార్కెట్ కట్టాలని ఆ రోజు దాదాపుగా 300 ఎకరాల భూమిని అక్కడ కేటాయించినాం. కానీ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పాలించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏమి చేయకపోగా అక్కడ కొన్ని షెడ్లేస్తే మనుషులే చచ్చిపోయే విధంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టి అక్కడ షిఫ్ట్ చేసినాం. ఆ రోజు మేము ప్రభుత్వంలో లేము, నేను ఎమ్మెల్యేగా లేను, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు. మేమందరం పోయి అడిగితే ఎవ్వరి ద్వారా జవాబు రాలేదు. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో రైతాంగానికి, ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఎక్కడ లేని పథకాలు పెట్టాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు వెళ్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పులను ఈ మన నెత్తి మీద పెట్టిండ్రు. అయినా ఈరోజు ఆ పథకాలన్నీ అమలు చేసుకుంటూ కార్యకర్తలకు ఎన్నైతే పదవులు ఉన్నాయో అన్ని కూడా ఇవ్వాలని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినాం. ఈ యొక్క చేపట్టే కార్యక్రమంలో వేదిక మీద చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా ఎవరు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా, ఎవరైతే సీనియర్ గా పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారో మీరెవరు కూడా ఇబ్బంది పడకండి. మీ అందరికీ ఏదో రకంగా తప్పకుండా మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఏది ఏమైనా ఈ యొక్క మార్కెట్ కు ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్ర ఉన్న మార్కెట్ ను కాపాడుకుందాం. ఈ చరిత్ర ఉన్న మార్కెట్ ను అభివృద్ధి చేయడానికి నేను మన పాలక వర్గానికి అన్ని విధాలుగా నేనే అండగా ఉంటా. ఈ పాలక వర్గం ద్వారా ఇక్కడ ఉండేటువంటి కొత్త మార్కెట్ ను నిర్మించడానికి ముఖ్యమంత్రి గారు ఎక్కడ నిర్ణయం చేస్తే అక్కడ మేము నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాము అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నా. నేను 3 నెలల కిందనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా. మార్కెట్ను ఏదో రకంగా ఇప్పటికే 350 కోట్ల రూపాయలు అన్ని మార్కెట్ డబ్బులు మన దగ్గర పెట్టిండ్రు. ఈ డబ్బులన్నీ కూడా అవిటితో పాటుగా ఈ మార్కెట్ లో 1500 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం టర్న్ ఓవర్ ఉన్నటువంటి మార్కెట్ ఇది. కాబట్టి ఈ మార్కెట్ ను అన్ని విధాల రైతుల కోసం, రైతాంగం కోసం మనం బతికించేటువంటి రైతులే మనకు ఈ దేశానికి రైతులే వెన్నుముక. వాళ్ళని కాపాడుకుంటూ వ్యాపారస్తులు కూడా మీరందరూ కూడా రైతులకు సహకరించాలని, ఎవరైతే రైతులు కాకుండా మీకు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ గుర్తిద్దాం. అవసరమైతే రైతులకు కార్డు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నేను ఇప్పటికే
తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు జిల్లా చైర్మన్లు ఉన్నారు. మన పెద్దంబర్పేట చైర్మన్ కొత్తగా అయిన జయశ్రీ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ మన తుర్కయాంజాల్ ఆదిబట్ల చైర్మన్ నిరంజన్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ జెడ్పీటీసీలు కూడా మైపాల్ గారు, దాస్ గౌడ్ గారు.
మరి పెద్దలు సత్యన్న గారు, ఎమ్మెల్సీ మల్లేశమన్న గారు, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారు, డిసిసిబి చైర్మన్ గారు మల్రెడ్డి రామరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, విద్యార్థి సమస్యల మీద, యువకుల సమస్యల మీద ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నా అని పని చేస్తూ వచ్చిండు. కాబట్టి ఈ రోజు మరి యొక్క వ్యవసాయ శాఖకు, ఈ యొక్క కమిటీకి మరి సీఎం గారు గుర్తించి, కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారిని చైర్మన్ గా చేయడం జరిగింది. కాబట్టి మరి రైతన్నల సమస్యలు, అదే విధంగా రాష్ట్రంలోనే గడ్డి అన్నారం మార్కెట్ కూడా చాలా పేరున్నటువంటి మార్కెట్, దాని యొక్క ఔన్నత్యాన్ని, గౌరవాన్ని కాపాడుతూ మరి ఎక్కడా కూడా కల్తీ రకమైనటువంటి ఫ్రూట్స్ గాని ఇతరత్ర గాని ఈ మార్కెట్ లోకి రాకుండా ఒక స్వచ్ఛతను మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రజాపాలన అని తెలియజేస్తూ మా సోదరులందరినీ కూడా అభినందిస్తూ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ లేస్తే కొంతమంది పాపం అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి రోజు మరి అధికారంలో ఉన్నటువంటి మన పార్టీ మీద, సీఎం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మరి ఈ యొక్క క్యాబినెట్ మీద, ఈ ప్రభుత్వం మీద మన్ను పోస్తా ఉన్నారు, తిడతా ఉన్నారు, అబద్ధాలతోటి దుష్ప్రచారం చేస్తూ మరి ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న 1000 ఎలుకలు తిన్న ఏనుగు తీర్థయాత్రలు బయలుదేరినట్టుగా 10 ఏళ్లలో ఏకకాలం
ఏం కదలే. 1.5 లక్షల కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం పిల్లర్లు కదిలినాయి తప్ప తెలంగాణలో ఏం జరగలే. అట్నే ఈరోజు ఈ మార్కెట్ విషయం కూడా ఇప్పుడే చర్చ చేస్తున్నాం మా మల్రెడ్డి రంగన్నతో. ఏం చేద్దామన్న ఈ మార్కెట్ కథ ఏంటంటే, రంగన్న చెప్పింది ఈ మార్కెట్, ఈ భూమి కూడా నాకు తెలిసి ఈ భూమి లీజుకు తీసుకురంట. అంటే మనకు వేల కొద్ది ఎకరాలు ఉన్నాక కూడా చెప్తా ఇప్పుడు వెయ్యిల కోట్ల ఎకరాలు ఈ చుట్టుపక్కల ప్రభుత్వ భూమి ఉన్నాక కూడా మన చిన్న దొర, గత ప్రభుత్వంలో చిన్న దొరకు దోస్త్ అని చెప్పి ల్యాండ్ ఆయన అయితే దీనికి 75 లక్షల కిరాయి కట్టి మరీ ఈడ దుకాణం పెట్టినాడు. అంటే ఎవరి సొమ్ము ఎవరు దానం చేస్తున్నావో తెలియకుండా గత ప్రభుత్వాలు పరిపాలించినాయి. మంచిగా ఏమైనా గవర్నమెంట్ జాగా తీసుకొని ఆ గవర్నమెంట్ జాగల కట్టుకొని ఉండుంటే మన ఆస్తి మనకు ఉండేది కదా. ఇవాళ నేను మా కొత్త చైర్మన్ సాబ్ ఒకటే చెప్తున్నా, గత 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి ఒక యువజన నాయకునిగా స్టూడెంట్ విభాగం